ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో గత ఐదు రోజులుగా వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన mp vijay sai reddy గారి చుట్టూ తిరుగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఓ ప్రభుత్వ ఉద్యోగితో విజయసాయిరెడ్డికి లైంగిక సంబంధాలు ఉన్నాయంటూ వచ్చిన ఆరోపణలు కాకరేపుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ ఆరోపణలు అవాస్తవమని, తనకు దేవాదాయ శాఖలో పనిచేస్తున్న శాంతికి ఎలాంటి సంబంధం లేదని vijay sai reddy క్లారిటీ ఇచ్చారు. తనపై కుట్ర జరుగుతోందని ఆరోపించారు. మరోవైపు తాను ఎస్టీ కులానికి చెందిన మహిళను కావడంతో కొందరు టార్గెట్ చేసి అసత్య ఆరోపణలు చేస్తున్నారని, vijay sai reddy తనకు తండ్రి లాంటి వారని శాంతి చెప్పుకొచ్చారు. మరోవైపు శాంతి భర్తనంటూ మదన్మోహన్ దేవాదాయ శాఖ కమిషనర్కు రాసిన లేఖ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కలకలం సృష్టిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ విషయంపై ఇప్పటికే vijay sai reddy గారు చాలా డిప్రెషన్ లోనవుతున్నారట. ఇకపోతే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం vijay sai reddy గారు పవన్ కళ్యాణ్ గారి కోసం కలవడానికి వెళ్తున్నారట. పవన్ కళ్యాణ్ గారు మీరే నన్ను కాపాడాలంటూ నాకు ఏమీ తెలియదంటూ చెప్పడానికి వెళ్తున్నారట vijay sai reddy గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇకపోతే ఏపీ దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్ శాంతికి mp vijay sai reddy, అడ్వకేట్ సుభాష్కు లైంగిక సంబంధాలు ఉన్నాయంటూ మదనమోహన్ అనే వ్యక్తి దేవాదాయ శాఖ కమిషనర్కు లేఖ రాయడంతో అసలు వివాదం మొదలైన విషయం మనకందరికీ తెలిసిందే.